మన ప్రొద్దుటూరు పట్టణంలో స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కలిసి 16వ తేదీ రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాము. ప్రొద్దుటూరు పట్టణంలో శివాలయం సెంటర్ సర్కిల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు కండి. మీరు చేసే రక్తదానం ఎంతోమంది ప్రాణాలు కాపాడుతాయి. మీరు రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారుతారు. మీ దగ్గర నుంచి తీసుకున్న రక్తదానం జీవితాంతం బ్లడ్ రిలేషన్ అనేది ఏర్పడుతుంది. మీరు మర్చిపోయినా రక్తం తీసుకున్న వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. మన ప్రొద్దుటూరు పట్టణంలో ప్రతి ఒక్కరూ మన స్నేహ సమితి, ప్రాణదాత సేవ సమితి, ఫ్రెండ్స్ బ్లడ్ డోనర్స్, అలాగే మిత్రుడు సలీం, ఆదరణ సేవా సమితి, అందరూ కలిసి, ఇంకా ఉన్న కొంతమంది పేర్లు నాకు గుర్తులేవు, స్టార్ ఫౌండేషన్, రోజీ ఫౌండేషన్, ఇట్లా అందరూ ప్రతి ఒక్కరూ, మన ప్రజా సేవా సమితి ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాము. భగత్ సింగ్ బ్లడ్ డోనర్స్, ఇట్లా ప్రతి ఒక్కరూ అందరూ కలిసి చేయాలి. రక్తదానానికి ప్రతి ఒక్కరికి భాగ్యులుగా, భాగ్యస్వాములుగా చేయాలని చెప్పేది మా ఒక నినాదం. ఎన్ని రోజులు బ్రతుకుతామో, ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో, ఎంత వయసు వరకు బ్రతుకుతామో ఎవరికి తెలియదు. మనము మరణించిన తర్వాత కూడా ఈ ప్రపంచం ఉన్నంత వరకు బ్రతికి ఉండాలంటే మనం చేసే మంచి కార్యక్రమాలు బట్టి ప్రతి మనసులో మనం ముద్రగా ఉండిపోతాము. మీ నుండి రక్తదానం తీసుకున్న ప్రతి ఒక్కరు మీకోసం ప్రార్థనలు చేస్తారు, బాగుండాలని చెప్పేసి ఒక రిలేషన్ ఏర్పడుతుంది. ఈరోజు ముఖ్య విషయం ఏమంటే మా రక్తదానం, ఈరోజు మేము రక్తదానం చేస్తున్నాము, కొందరు చేస్తున్నారు, నేను చేస్తున్నానంటే కూడా మా గురుగారు, నేను ఎప్పుడు చెప్తుంటాను, తాళ్ళూరి అశోక్ అని, తాళ్ళూరి అశోక్ గారు వచ్చారు. ఈ బ్లడ్ గురించి, ఈ సంస్థల గురించి ఆయన నోట కూడా మంచి వాక్యాలు వినాలని చెప్పేసి ఇప్పుడు మా అశోక్ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మన ప్రొద్దుటూరు పట్టణంలో వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలందరూ కూడా ఒక మంచి నిర్ణయం మీద ఒక మహోన్నతమైన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరగాలంటే విద్యార్థులు, అదేవిధంగా వివిధ విద్యా సంస్థల వారు, వ్యాపార సంస్థల వారు కూడా ఇటువంటి కార్యక్రమాల ముందుండి స్వచ్ఛందంగా రక్తదానం చేయండి. ఎందుకంటే రక్తదానం లేకుండా, రక్తం లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చాలామంది మరణించే పరిస్థితి ఇప్పుడు ఈరోజు ఏర్పడుతుంది. మరి అటువంటి తరుణంలో ప్రొద్దుటూరులో ఉన్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థల వారందరూ కూడా మంచి నిర్ణయం మీద 16వ తారీఖు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మీరందరూ ఇచ్చేసి విజయవంతంగా చేయండి. రావటమే కాదు, మీరందరూ కూడా మీతో పాటు మీ స్నేహితులకు, మీ చుట్టుపక్కల వాళ్ళందరూ తెలియజేసి తీసుకొచ్చినట్లయితే కనీసం రక్తదానం చేస్తున్నప్పుడు వారు చూస్తున్న విషయం మీద అవగాహన రావటం, అదేవిధంగా వారి రక్తం ఎవరిదైతే ఏ గ్రూప్ ఉందో తెలియకపోతే అక్కడ చెక్ చేయించుకొని ఎప్పుడైనా అవసరమైనప్పుడు కూడా రక్తం దానం చేయడం అనేది ఒక ముఖ్యంగా ఉపయోగపడుతుందని కూడా నేను ఈ సందర్భం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇటువంటి కార్యక్రమాలు మేము నిర్వహించడానికి మాకు అవగాహన రావడానికి కారణం, ప్రొద్దుటూరులో జరిగిపోయిన రోజుల్లో గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి ఇద్దరు మహానుభావులు మన ప్రొద్దుటూరులో ఉన్నారు. పెట్రోల్ బంకు కీర్తి గురురెడ్డి గారు, కేటిరెడ్డి గారు. మేమందరం కూడా వారి దగ్గర నుంచి కొన్ని సేవా భావాలు నేర్చుకొని ప్రొద్దుటూరు 94 నుంచి మేము అనేక సేవా కార్యక్రమాల్లో భాగస్థులమై ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒక 20-30 సంవత్సరాల క్రితం ఇటువంటి కార్యక్రమాన్ని 3 టౌన్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఒకే రోజు 3 అవర్స్లో 506 రికార్డు బ్రేక్స్ సంపాదించిన ఘనత మన ప్రొద్దుటూరు ఉంది రాయలసీమ చరిత్రలో. ఇది కూడా మేము ఈ విషయంగా మేము తెలియజేస్తున్నాం. అది కూడా మేమందరూ చేసిన రోజులే. వీళ్ళందరూ రక్తదాతలు. మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న స్వచ్ఛంద సేవా అందరూ కూడా ఈ ప్రాణదాతలు, మీ అందరూ ప్రాణదాతలు కాబట్టి మీ అందరిని కూడా నేను ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను.
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలన్నీ కూడా కుల మతాలకు పార్టీలకు అతీతంగా అందరికీ సేవ చేస్తూ అందరి ప్రొద్దుటూరులో ప్రజలందరి మన్ననలు కూడా పొందినాయి. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామంటే కారణము రక్త కొరత. వేసవి కారణంతో చాలామంది రక్తదాతలు ముందుకు రావడం లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కడప జిల్లాలోని అన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు జిల్లా వ్యాప్తంగా ఒక మంచి ఆలోచనతో ముందుకు వచ్చినారు. 10వ తారీఖు నుండి 16వ తారీఖు వరకు జిల్లాలో వివిధ చోట్ల అంటే కడప, జమ్మలమడుగు, మైదుకూరు, దువ్వూరు, బద్వేలు, పులివెందుల, అలాగే అన్ని ఊర్లలో ఇటువంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసినారు. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం సహకరిస్తుంది, దాతలు కూడా ముందుకు వస్తారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు.
5 ఏళ్ళు కలిస్తే ఒక పిడికిలు అవుతుంది అన్నట్లు ఇక్కడ అన్ని స్వచ్ఛంద సంస్థలు కలిసి మిమ్మల్ని మీడియా ద్వారా కోరుతున్న విషయం ఏమంటే, మీరు రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి అని చెప్తున్నారు. మీరు ఇచ్చేటువంటి రక్తదానము ఇంకొకరికి ఉపయోగపడుతుంది. రక్తదానం అంటే రక్తం ఇచ్చు ప్రతి మనిషి దైవ సమానమని ఒక మాట అంటారు. అంటే ఆపదలో ఉన్న వ్యక్తికి రక్తదానం చేయడం వలన అతడు దేవుడు, వాళ్ళ దృష్టిలో దేవుడు అయిపోతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా యువతి యువకులు, సార్ చెప్పినట్లు వ్యాపార వర్గాలు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఈ నెల 16వ తారీఖు బుధవారం రోజు శివాలయం సర్కిల్లో ఉదయం 9 గంటలకు రక్తదాన శిబిరం ప్రారంభమవుతుంది. ఈ శిబిరంలో ప్రతి ఒక్కరు కూడా, అంటే రక్తదానం చేయడానికి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా విరివిగా పాల్గొని రక్తదానం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము. దయచేసి మీరు రక్తదానం చేయండి, ఇంకొకరితో రక్తదానం చేయించండి. Thank you.
రక్తాన్ని మనం ఫ్యాక్టరీలలో తయారు చేసేది కాదు, అది మనిషి శరీరంలో మాత్రమే ఉత్పత్తి అవుతుంది. ఎన్ని డబ్బులున్నా ఎక్కడ దొరికేటువంటి కాదు. కాబట్టి రక్తం అనేది ప్రతి ఒక్కరూ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. రేపు 16వ తేదీన జరిగేటువంటి రక్తదాన శిబిరాన్ని అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
ఈ నెల బుధవారము 16వ తేదీ శివాలయం సెంటర్లో అన్ని స్వచ్ఛంద సంస్థల తరపున నిర్వహించే రక్తదాన శిబిరంలో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి రక్తదానం చేయాలంటే, రక్తదాత కొరత లేని సమాజాన్ని నిర్మించాలంటే ముఖ్యంగా ముందుకు రావాల్సింది, ముందుగా ప్రోత్సహించాల్సింది మహిళలు మాత్రమే. ఏదైనా కానీ తలుచుకున్నారంటే మహిళలు రక్తదాతల్ని స్వచ్ఛందంగా వాళ్ళే తయారు చేయగలరు. ప్రతి మహిళకు, ఒక అక్కకు కానీ ఒక అమ్మకు కానీ నేను చేతులు ఇచ్చి నమస్కరించి చెప్పడం ఏమనగా, మన అన్నగారు కానీ మన నాన్నగారు కానీ మన తమ్ముళ్ళు కానీ వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అంటే కనుక వీళ్ళ ద్వారా ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేపించాలి. మనం చేపిస్తేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. రక్తదానం చేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు, రక్తదానం చేయడం వల్ల మన గుండెకు సంబంధించిన వ్యాధులు రావు, అలాగే క్యాన్సరు రాదు. మన బాడీలో ఏదైనా కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చేటి ఉన్నా కూడా మనం రక్తదానం చేయడం వల్ల దానిని నిర్మూలించగలుగుతాము. మనం ఆరోగ్యంగా ఉంటాము. మనం అంతా ఆరోగ్యంగా ఉండాలంటే కనుక మహిళలు ఇంట్లో వాళ్ళను, అన్నను కానీ తమ్ముడిని కానీ నాన్నను కానీ ప్రతి 3 నెలలకు ఒకసారి వాళ్ళ చేత రక్తదానం చేపిస్తే మనం రక్త కొరత లేని సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
సేవా సమితుల తరపున ప్రొద్దుటూరు నందు జరగబోయే రక్తదాన శిబిరానికి యువత, ముందుగా యువత పాల్గొని, పురుషులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందరూ పాల్గొని ఒక బాధ్యతగా ప్రతి పౌరుడు ఒక బ్లడ్ అనేది ఇవ్వాలనేది సమాజం కోసము. ఎక్కడో పుట్టినాం, ఎక్కడో పెరిగినాం, ఎవరికో అవసరం వచ్చింది అనుకోకుండా మన బాధ్యతగా తీసుకొని ప్రతి పౌరుడు పాల్గొని ఒక ప్యాకెట్, బ్లడ్ ప్యాకెట్ విరాళంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.